నమస్తే అండి, నా పేరు వెంకట మదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటానండి. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే ఈ బండి అయితే ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. ఇక బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది HYUNDAI CRETA executive model అండి, అన్నిటికంటే టాప్ మోడల్. దీనికి సన్ రూఫ్ ఉంటుంది, 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, వెంటిలేటర్ సీట్స్ అయితే ఉంటాయి. తర్వాత దీనికి ఆటో ఛార్జింగ్ సెట్ అయితే ఉంటుంది, అంటే మనం వైర్లెస్ ఛార్జర్ అనమాట. దీనికి సన్ రూఫ్ కూడా ఉంటుంది. టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే 80 to 90% అయితే ఉంది. 79,000 కిలోమీటర్ తిరిగింది. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. కాకపోతే ఈ బండిలో ఒక చిన్న మైనస్ కూడా ఉంది. ఏంటంటే ఈ ఫ్రంట్ పొజిషన్ అయితే మారింది, అంటే బంపర్, హెడ్ లైట్స్ అయితే మారాయి. ఎందుకంటే ఢిల్లీలో సడన్ బ్రేక్లు వచ్చినప్పుడు తగులుతూనే ఉంటే కామన్ అది. సో ఈ ఫ్రంట్ పొజిషన్ అయితే మారింది, అది కూడా షోరూంలోనే మారింది, షోరూమ్ హిస్టరీలోనే ఉంది. ఓకే సార్, వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. ఒకసారి అయితే వెహికల్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ కూడా ఎంత చెప్తాను చూడండి. ప్రైస్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో ఉంది. దీనికి డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అయితే ఉంటాయి. టైర్ కండిషన్ వచ్చేసి ఒక 70 to 80% అయితే ఉన్నాయి. ఆటో ఎలక్ట్రికల్ అడ్జస్ట్మెంట్ సీట్ అయితే ఉంటుంది. వెంటిలేటర్ సీట్స్ అండి ఇవి, చూసుకోవచ్చు. Manual gears, automatic climate control AC system అయితే ఉంటుంది. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి దీనికి. దీనికి సన్ రూఫ్ కూడా ఉంటుంది, చూసుకోవచ్చు. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 8,60,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. అది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి. వెహికల్ అయితే మాత్రం మేజర్ యాక్సిడెంట్ కాదండి, మైనర్ అది. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి. 8,60,000 బార్గెనింగ్ ఉంది. Okay sir, thank you.